హాయ్ ఆల్, మార్గశిర మాసం మొదటి రోజు అయినప్పటికీను ఈ పాడ్యమి రోజు నాడు ఈ పాడ్యమి దీపాలని వదులుకుంటే చాలా మంచిది. మనం కార్తీక మాసం నెల మొత్తం పూజలు చేసినా చేయకపోయినా ఈ పాడ్యమి రోజు నాడు ఈ పాడ్యమి దీపాలు వదులుకుంటే నెల మొత్తం పూజలు చేసినంత ఫలితం ఉంటుంది మనకి ఈ కార్తీక మాసంలో. ఇంకా ఈ పాడ్యమి దీపాలనైతే కుదిరితే మనకి నదికి వెళ్ళి వదలొచ్చు అనమాట. మా మమ్మీ అయితే ఎప్పుడూ కూడా నదికి వెళ్ళి అక్కడ స్నానం చేసి ఈ పాడ్యమి దీపాలు అయితే వదులుతారు. బట్ ఈ ఇయర్ కుదరలేదని చెప్పేసి ఇంట్లోనే తలకు స్నానం చేసి ఈ విధంగా తులసి కోట దగ్గర అయితే పాడ్యమి దీపాలు అయితే వదులుతున్నారు. మనకు కుదరనప్పుడు ఇలాగ తులసి కోట దగ్గర రోలు ఉంటే రోలు దగ్గర కూడా వదులుకోవచ్చు అనమాట. అండ్ ఈ రోజు శుక్రవారం అయినప్పటికీ ఎటువంటి ప్రాబ్లము లేదు, మనం పాడ్యమి దీపాలు అయితే వదులుకోవచ్చు. ఇంకా మా మమ్మీ అయితే ఇక్కడ ఈ విధంగా నీళ్ళల్లో పాడ్యమి దీపాలు అయితే వదిలేశారనమాట తులసి కోట దగ్గర. సో మనం ఇలా పాడ్యమి దీపాన్ని వదిలేసిన తర్వాత దండం పెట్టుకొని తలపైన అక్షింతలు వేసుకొని మనం పోలీస్ వర్గానికి వెళ్ళిన కథని చదువుకుంటే చాలా మంచి జరుగుతుంది. మరి మీరు ఈ పాడ్యమి దీపాలను ఎలా వెలిగించారనేది కమెంట్ చేయండి తప్పకుండా. ఇంకా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you.